Audio Jungle. Audio Jungle.
గారిని కలవడానికి దళిత సంఘాలు, ప్రజా సంఘాల నాయకులు, మరి ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు అందరూ కలిసి ఈరో ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ అంశం ఏమిటంటే, ముఖ్యంగా అనంతపురం నగరంలో పది లక్షలు, పదహైదు లక్షలు మరి ఎంతో విలువైన భూములన్నీ ఉన్నాయి. వాటి అవి వంకపురం కింద ఉన్నాయి భూములన్నీ. ఇక్కడ మేము ఎర్రనెల కొట్టాల నుంచి కింద సోమలదొడ్డి వరకు సర్వే చేశాం. అక్కడ సర్వే చేస్తే ప్రతి ఒక్కరూ రిటైర్డ్ అయిన ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారిని కలవడము, వాళ్ళకేదో చేయి దడపడము, ఒక్కొక్కరు రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఎకరాను యాభై సెంట్లు, ఐదు ఐదు ఎకరాలు ఇట్లా ఎట్లా చిక్కితే అట్లా ఆ మొత్తం అంకుపురం పోగంత విలువైన భూములన్నీ, ప్రభుత్వం భూములన్నీ అక్కడ కబ్జా వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. దానికి రాజకీయ సపోర్ట్, ఏ రాజకీయ పార్టీ అధికారం లేకొచ్చినా వాళ్ళు సపోర్ట్ పూర్తిగా సంపూర్ణంగా ఉంటుంది. వాళ్ళు ఇక్కడ ఎందుకుంటదంటే, వాళ్ళు ప్రభుత్వం వచ్చినప్పుడేమో వాళ్ళు కబ్జాలు చేస్తారు, వీళ్ళు ప్రభుత్వం వచ్చినప్పుడేమో వీళ్ళు కబ్జాలు చేస్తున్నారు. అయితే అవి కబ్జాలు గురి కావడం వల్ల పేదవారికి ఎక్కడన్నా ఒక ఒక సెంటో రెండు సెంట్లో స్థలాలు ఇవ్వాలా అంటే ఎక్కడ కనిపిస్తారంటే దాదాపు నగరానికి ఒక పది కిలోమీటర్లు దూరాన కనిపోయి చూపిస్తారు, ఎక్కడో కొండ గుట్లలోనో పనికిరాని భూములన్నీ. కాబట్టి మేము చెప్పేది ఏమంటే, జిల్లా కలెక్టర్ గారికి మీడియా ద్వారా ప్రభుత్వ యంత్రాంగానికి మేము చెప్పేది ఏమంటే, ఎంతో విలువైన భూములు దాదాపు ఒక ఎనభై ఎకరాలు తేలుతుంది. ఇక్కడి నుంచి మీరు ఇదంతా సర్వే చేస్తే ఎట్లా అది అక్కడ భూములన్నీ మీరు ఇవ్వగలుగుతారు? మరి పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తున్నారు, పొజిషన్ కింద తీసుకుంటున్నారు. అక్కడ ఏమన్నా పంటలు పెడతారా పొజిషన్ కింద ఇచ్చేకి? అట్లా కాబట్టి అవన్నీ పొజిషన్ సర్టిఫికెట్లు అన్ని రద్దు చేయాలా. మొత్తము ఆ భూములన్నీ ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఎక్కడన్నా నగరంలో కూలీ నేలి చేసుకుంటే పేదలకు మరి ఏదన్నా ప్రభుత్వ యంత్రాంగానికి అవసరమైన దానికి వాడుకోవాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ముఖ్యంగా పేద ప్రజలకి ఇండ్ల పనులు చేసుకునే వాళ్ళకి కానీ, మరి దినకూలి చేసుకునే వాళ్ళకి కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక్క సెంటు కూడా కొనలేరు. కాబట్టి అటువంటి వారందరినీ కూడా నగరంలో గుర్తించి మరి ఎమ్మెల్యే గారు గాని అయితేనేమి, ఎంపీ గారు అయితేనేమి, మరి అదే విధంగా ప్రతిపక్షం పార్టీలు అయితేనేమి ఆ దశగా ఆలోచించి ఆ భూములన్నీ కబ్జా ఉండేటువంటి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలా. లేని పక్షంలో మాత్రము మేము ప్రజా సంఘాలని, కుల సంఘాలని కలిసి వచ్చే రాజకీయ పార్టీలను అందరినీ కలుపుకొని ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వంలో పెద్ద ఎత్తున దాని మీద మేము అంచెలంచెలుగా ఒక రెండు మూడు సంవత్సరాలు ఒక పోరాటాన్ని తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అందులో కరపత్రాలు కూడా లక్షల పాంప్లెట్లు కూడా ముద్రించి మరి మేము అందరికీ ప్రజలందరికీ తెలియజేస్తూ మరి ఒక్కసారి ఇక్కడ అన్ని ప్రజా సంఘాలతోనూ చర్చా వేదికలు మరి ఇవన్నీ జరిపిన తర్వాత పెద్ద ఎత్తున కలెక్టర్ దగ్గర కూడా, కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా నిరాహార దీక్షలు కూడా రిలే నిరా రిలే దీక్షలు కూడా చేపడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్, అనంతపురం అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి సర్వే నంబర్ తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు సర్వే నంబర్లో దాదాపు ఒక యాభై ఎకరాలు వంక, వాగు మరియు మిగులు భూములు, ప్రభుత్వ భూములు అని వన్ బి అడంగల్లో ఎక్కడం జరిగింది, ఎక్కించుకోవడం జరిగింది గతంలో. కానీ కొంతమంది భూ కబ్జాదారులు, భూ బకాసురులు ఈ అనంతపూర్లో కొంతమంది రాజకీయ నాయకుల అండదండలతో అది మొత్తం కంచెలు కట్టుకొని పెద్ద పెద్ద వాల్స్ కట్టి భూమిని మొత్తం కాంపౌండ్లు కట్టుకొని వారు కబ్జాలో ఉన్నారు. అయితే కబ్జాలో ఉన్నప్పుడు పేదవాళ్ళకి గుడిసెలని చెప్పి గట్టు రామాంజనేయ అతను ఆ గుడిసె లేపిస్తే అతని మీద దౌర్జన్యంగా పోలీసులు చేసి శాంతిలాలనే ఒక సిఐ గారు మా రామాంజీ మీద రౌడీ షీట్ కట్టడం జరిగింది. కానీ రౌడీ రౌడీ షీట్ కట్టాలంటే దానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ అవన్నీ క్షుణ్ణంగా పరిశీలించుకోకుండా పోలీసు వారు రౌడీ షీట్ కట్టడం జరిగితే ముందుగా కాంపౌండ్ వాళ్ళు కట్టింది కసిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, సుధీర్ రెడ్డి వీళ్ళు ఆక్యుపై చేశారు. వీళ్ళ మీద చర్యలు లేకోకుండా ఈ ప్రభుత్వ యంత్రాంగము ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా రామాంజీ మీద ఒక దళితుడని అతన్ని అనగదొక్కడానికి, లీడర్షిప్ లేకుండా చేయడానికి అతని మీద రౌడీ షీట్ కట్టి చాలా ఇబ్బందులు పెట్టారు. జైలు పంపించి జైలు నుంచి కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు జాయింట్ కలెక్టర్ గారిని కలిసాం, అన్ని విషయాలు క్షుణ్ణంగా చెప్పాం. చెప్తే జాయింట్ కలెక్టర్ సర్వే చేసి మీ అధీనంలో పెట్టుకోండి సార్, ప్రభుత్వ అధీనంలో భూమి, వెంటనే బోర్డు పెట్టండి, లేదంటే మేము దశల వారీగా ఉద్య ఉద్యమాలు చేసి పెద్ద ఎత్తున చాలా ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి జాయింట్ కలెక్టర్ చెప్పడం జరిగింది. జాయింట్ కలెక్టర్ గారు పూర్తిగా స్పందిస్తూ ఖచ్చితంగా దీన్ని సర్వే చేస్తారని చెప్పి ఏడీ సర్వే గారికి అదేవిధంగా తహసీల్దార్కి రాశారు. కాబట్టి ఏం జరుగుతుందని రెండు మూడు రోజులు చూసిన తర్వాత మా కార్యాచరణ మళ్ళీ ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్.
అనంతపురం నగరం నడిబొడ్డున తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై తొమ్మిది సర్వే నెంబర్లో చాలా వరకు ప్రభుత్వ భూములు కబ్జాకు గురైనాయి. ఈ ప్రభుత్వ భూములు కూడా ఉన్నత వర్గాలకు సంబంధించిన వారు, రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళు, డబ్బు ఉన్న వాళ్ళు మాత్రమే యాభై సెంట్లు, ఇరవై సెంట్లు, ఎకరా, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఎక్కడైతే తహసీల్దారులు అనుకూలంగా ఉంటారో వాళ్ళకి ఇది చేసి పట్టాలు చేయించుకోవడం జరిగింది. మరి గట్టు రామాంజనేయులు గారు ఈరోజు ప్రభుత్వ భూములు గుట్టు విప్పితే ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేయడం ఎంతవరకు సమంజసమని ఈ త్రీ టౌన్ సిఐ శాంతిలాల్ గారిని మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా, ప్రభుత్వ భూములు కబ్జాకు గురైనాయి, వీటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోండి, లేదా పేదలకు ఇండ్ల స్థలాలకు పంచండి అని గట్టు రామాంజనేయులు అక్కడ కొట్టాలేపిస్తే ఆయన మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి ముప్పై రోజులు జైలు పంపించడం ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము ప్రశ్నిస్తున్నాం. మరి పేదలకు నివాస యోగ్యమైనటువంటి ఆ భూములను పేదలకైనా ఇవ్వండి, లేదా ప్రభుత్వానికి ఉపయోగపడితే ప్రభుత్వానికైనా తీసుకోవాల్సిందిగా మేము తెలియజేసుకుంటూ, ఏదైతే గట్టు రామాంజనేయుల కంటే ముందు ఎవరైతే అక్కడ ఆక్యుపేషన్ లో ఉండారో వారిపైన రౌడీ షీటర్లు ఓపెన్ చేయండి, వారిపైన భూ కబ్జాదారులుగా కేసులు రిజిస్టర్ చేయమని విజ్ఞప్తి చేస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి కేసులు పునరావృతం కాకోకుండా ఉన్నతాధికారులు చర్యలు చేపట్టాలని ఇప్పుడే మేము జాయింట్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. బాగా స్పందించారు. వీటిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు చేస్తాం. ఏవైతే భూములు ఎక్కడి వరకు ఉన్నాయో దాదాపుగా అక్కడ యాభై నుంచి అరవై ఎకరాల ప్రభుత్వ భూమి అక్కడ కబ్జాలకు గురైంది. వాటన్నిటిని కూడా స్వాధీనపరుచుకొని పేదలకు పంచడమా లేదా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అనే దానిపైన మేము ఆలోచన చేస్తామని జాయింట్ కలెక్టర్ గారు హామీ హామీ ఇవ్వడం జరిగింది. లేని పక్షంలో దీన్ని దశల వారీగా ఉద్యమాలు చేపట్టి ఆ భూములు ప్రభుత్వానికి స్వాధీనపరిచేంత వరకు కూడా ప్రజా సంఘాలు, కుల సంఘాలు, పార్టీల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై అంబేద్కర్, జై పూలే.